శుభం భూయాత్. ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 6 వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదం. వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఒంటెద్దు పోకడ తగదు. నిపుణులను సంప్రదించండి. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. చేపట్టిన పనులు ఒక పట్టాన సాగవు. అవకాశాలు చేజారిపోతాయి. పెద్దల హితవు కార్యోన్ముఖులను చేస్తుంది. కొత్త యత్నాలు చేపడతారు. మీ కృషి ఫలిస్తుంది. లక్ష్యానికి చేరువవుతారు. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. ఆస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. వాహనాలు, గృహం కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులు ప్రతిభను చాటుకుంటారు. నూతన ఉద్యోగాలు దక్కవచ్చు. శారీరక రుగ్మతలు తీరి ఉపశమనం పొందుతారు. వ్యాపార లావాదేవీలు ఊపందుకుంటాయి. ఉద్యోగాల్లో సమస్యలు క్రమేపీ తొలగుతాయి. వారం మధ్యలో బంధువులతో వివాదాలు కలగవచ్చు. కలిసొచ్చే రంగులు నీలం, నేరేడు. హయగ్రీవ స్తోత్రాలు పఠించడం సింహరాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us.